ఛానల్లోకి స్వాగతం. మహాశివరాత్రి పర్వదినం రోజు Thularasi వారు కనుక కుంకుమ నీటితో ఇలా చేస్తే మీ సమస్యలన్నీ పోయి ఖచ్చితంగా కుబేరులు అవుతారు. అయితే మహాశివరాత్రి రోజు కుంకుమ నీటితో Thularasi వారు చేయవలసినటువంటి ఆ పరిహారం ఏంటి, ఏ విధంగా ఈ పరిహారాన్ని చేసుకోవాలి, అలాగే ఈ పరిహారం చేయటం వల్ల ఎటువంటి సమస్యల నుండి వారికి విముక్తి లభిస్తుంది, ఆర్థికంగా ఎటువంటి పురోగతిని వారు సొంతం చేసుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శివయ్యకు భక్తులంటే చాలా ప్రీతి, అలాగే భక్తులకి కూడా శివుడంటే చాలా నమ్మకం. అందుకే భక్తులు మహాదేవుణ్ణి రోజూ స్తుతిస్తూ నిత్య Shivaratri జరుపుకుంటారు. ఆద్యంతరహితుణ్ణి ఎన్నిసార్లు స్తుతించినా తనివి తీరదంటూ పక్షానికి, మాసానికి, సంవత్సరానికి ఒక్కో Shivaratri పేరుతో శివుణ్ణి ఆరాధిస్తారు. వాటన్నింటిలో విశిష్టమైంది మాఘ బహుళ చతుర్దశి నాటి మహాశివరాత్రి. మహాశివరాత్రి పర్వదినం పరమశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజుగా మన ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం, జాగరణ ఉండటం, రోజంతా శివనామస్మరణతో గడపటం, అలాగే ప్రదోష వేళయందు శివుణ్ణి అభిషేకించటంతో పాటు విశేషించి శివుడికి బిల్వార్చన, రుద్రాభిషేకం వంటివి చేయటం శ్రేయస్కరం. అయితే ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ మహాశివరాత్రి రోజు Thularasi వారు కనుక ఈ చిన్న పరిహారం చేసినట్లయితే వారి జీవితంలో వారికున్నటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా పురోగతి కూడా సాధించగలుగుతారు. ఈ మహాశివరాత్రి పర్వదినం రోజు మన ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటకు పంపించటానికి ఈ విధంగా Thularasi వారు పరిహారం చేసుకోవచ్చు. ముఖ్యంగా ప్రత్యేకించి Thularasi వారు కనుక ఈ విధంగా చేస్తే వారి జీవితంలో వారు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో, ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా ఖచ్చితంగా ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభించడంతో పాటు లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీపైన ఎల్లవేళలా ఉంటుంది. అయితే చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ Thularasi వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే వీరి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క పరిహారం అనేది అంటే పరమ పవిత్రమైనటువంటి మహాశివరాత్రి పర్వదినం రోజు పరిహార శాస్త్రం ప్రకారం వీరు ఈ చిన్న పరిహారం చేసుకుంటే కనుక వారి జీవితంలో వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే ఖచ్చితంగా ఆ సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం కూడా వారికి కలుగుతుంది. కుంకుమ నీటికి ఎంతటి ప్రాధాన్యత ఉందో మనందరికీ తెలుసు. కుంకుమ నీటితో దిష్టి తీయటం చాలా సందర్భాల్లో అందరూ చూసే ఉంటారు. కుంకుమకి నెగటివ్ ఎనర్జీని బయటకు లాగేసే శక్తి ఉంటుంది. అలాగే మనపైన ఉన్నటువంటి దృష్టి దోషాలను, అలాగే భూత ప్రేత పిశాచాల యొక్క శక్తిని తొలగించటంలో కుంకుమ నీరు అనేది చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. కాబట్టి కుంకుమ నీటితో మీరు ఈ చిన్న పరిహారం చేసుకుంటే కనుక మీ జీవితంలో ఎటువంటి అశుభ ఫలితాలు ఉన్నా కానీ, అంటే ఏవైతే సమస్యలు మిమ్మల్ని వేధిస్తున్నాయో ఆ సమస్యల నుండి ఖచ్చితంగా మీకు ఉపశమనం అయితే దొరుకుతుంది. కుంకుమ అనేది ఆ లక్ష్మీదేవికి ప్రీతికరమైన పదార్థం. పసుపు కుంకుమలు అనేవి లేకుండా మనం ఏ పూజా కార్యక్రమం కానీ లేకపోతే ఏ పండగలు పర్వదినాలు కానీ జరుపుకోలేం. అంతటి విశిష్టత కుంకుమ నీటికి ఉంటుంది. అలాగే దృష్టి దోషాలను నివారించడానికి కూడా ఈ కుంకుమ నీళ్లు చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. కుంకుమ నీటితో దిష్టి తీస్తే కనుక ఆ వ్యక్తి యొక్క జీవితంలో వారు ఎటువంటి సమస్యలతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యలకి ఖచ్చితంగా ఉపశమనం కూడా దొరుకుతుంది. అయితే మహాశివరాత్రి పర్వదినం రోజు Thularasi వారు చేయవలసింది ఏమిటి అంటే కనుక రాత్రి సమయంలో, అంటే మీరు పూజా కార్యక్రమాలు అంతా కూడా ముగించుకొని రాత్రి సమయంలో పడుకునే ముందు మాత్రమే ఈ పరిహారం చేసుకోవాలండి. ఈ పరిహారం చేయటానికి అలాగే ఉదయమంతా మీరు చేసే పూజా విధానానికి ఎటువంటి సంబంధం అనేది ఉండదు. అంటే యథావిధిగా మీరు పూజ, ఉపవాసం, జాగరణ ఇవన్నీ ఏ విధంగా చేస్తారో అదే విధంగా చేసుకోవచ్చు. రాత్రి పడుకునే సమయంలో ఈ విధంగా చేయండి. అంటే దానికి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. ఆ గాజు గ్లాస్ నిండా నీటిని నింపండి. అంటే నిండా అంటే దొర్లిపోయే విధంగా అవసరం లేదండి, అంటే కొంత ఖాళీగా ఉండేంత వరకు నింపండి. ఈ విధంగా నింపిన తర్వాత దాంట్లో కొంచెం కుంకుమ, అలాగే కొన్ని ఆవాలు కూడా వేయాలి. ఈ ఆవాలు కుంకుమ ఏవైతే ఉన్నాయో అవి దృష్టి దోషాలను, భూత ప్రేత పిశాచాల శక్తిని నివారించడంలో చాలా శక్తివంతంగా పనిచేస్తాయని పరిహార శాస్త్రం చెబుతుంది. మన పురాణాల ప్రకారం ఇటువంటి పరిహారాలు చేసిన వారి యొక్క జీవితంలో అనేక శుభ ఫలితాలు కూడా వారు పొందుకున్నారు. కాబట్టి ఈ విధంగా గాజు గ్లాస్ని ఎందుకు వాడుతున్నామంటే కనుక ఖచ్చితంగా గాజు గ్లాస్కి కూడా ఒక శక్తి అనేది ఉంటుంది. అంటే నెగటివ్ ఎనర్జీని తన లోపలికి లాక్కునే శక్తి, భూత ప్రేత పిశాచాల యొక్క శక్తిని తన లోపలికి సంగ్రహించుకునే శక్తి ఈ గాజు గ్లాస్ కూడా కలిగి ఉంటుంది. కాబట్టి గాజు గ్లాసులనే ఎక్కువగా పరిహారాలకు వినియోగిస్తూ ఉంటాం. మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది, ఎక్కువ మట్టుకు ప్రాధాన్యత ఇవ్వాల్సింది ఖచ్చితంగా గాజు గ్లాస్ని వాడటానికి ప్రయత్నం చేయండి. ఈ గాజు గ్లాస్లో ఒక స్పూన్ అంటే టీ స్పూన్ ఉంటుంది కదండి, ఆ టీ స్పూన్ నిండా కుంకుమను వేయండి, కలియబెట్టండి. ఆ తర్వాత మీరు అర టీ స్పూన్ ఆవాలు కూడా వేయండి. ఈ ఆవాలు కూడా చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క నీటిని కలియబెట్టిన తర్వాత ఆ యొక్క గ్లాస్ని పట్టుకుని మీ ఇంట్లో ఉన్నటువంటి గదులన్నీ కూడా తిరగండి. తిరిగే సమయంలో మీరు మనసులో సంకల్పం చెప్పుకోవాలి. అంటే మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు అంటే ఆ సమస్య చెప్పుకొని ఆ సమస్య మా కుటుంబంలో ఉండటానికి కారణం ఏంటి, అటువంటి ఏ శక్తులు, ఏ పీడలు, ఏ దృష్టి దోషాలు మా పైన ఉన్నా కానీ తొలగించమని ఆ భగవంతుడితో మీ మనసులో సంకల్పం చెప్పుకొని ఆ గాజు గ్లాస్ని పట్టుకొని మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి గది కూడా మూల మూలన తిరగండి. ఈ విధంగా తిరిగిన తర్వాత మీరు మీ ఇంట్లో ఎవరూ తాకని ప్రదేశం ఏదైతే ఉందో, ఎవరూ తొక్కని ప్రదేశం ఏదైతే ఉందో ఆ ప్రదేశంలో ఆ గాజు గ్లాస్ని అదేవిధంగా పెట్టండి. అంటే ఒకవేళ చిన్నపిల్లలు ఉంటే కనుక జాగ్రత్త పడాలండి. అంటే వారు తిరిగే చోట అస్సలు పెట్టకూడదు. ఎవరూ దాన్ని ముట్టుకోకూడని చోట ఈ యొక్క గాజు గ్లాస్ని ఉంచండి. ఈ యొక్క గాజు గ్లాస్ రాత్రంతా కూడా అదే విధంగా ఉండేలాగా చూడండి. ఎందుకంటే ఈ విధంగా మీరు ఆ రాత్రంతా జాగరణ చేస్తూ ఉంటారు. ఎక్కువ మటుకు చాలా ఇళ్లలో జాగరణ చేయటం అనేది మహాశివరాత్రి రోజు ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఒకవేళ చేయలేని వారు కొంత సమయం వరకు కూడా ఉంటారు. కాబట్టి ఎవరికీ తగలకుండా, ఎవరూ దాన్ని ముట్టుకోకుండా మీరు ఒక మూలన పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే మీరు ఆ యొక్క గాజు గ్లాస్ని తీసుకుని వెళ్లి మీ ఇంటి బయట, ఆరు బయట ఎక్కడైతే ప్రదేశం ఉంటుందో ఏదైనా చెట్టు మొదట్లో కానీ, నిర్జన ప్రదేశంలో కానీ, డ్రైనేజ్ వాటర్లో కానీ పారబోసిరండి. అది కూడా వీలు కాని వారు వాష్ ఏరియాలో ఉంటుంది కదండి, ఆ వాష్ ఏరియాలో పోసి దానిపైన ఒక 2-3 మగ్గులు నీళ్లు పోసేయండి. ఈ విధంగా మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని మొత్తం కూడా అది రాత్రంతా లాగేసుకుంది. అంటే మీ ఇంట్లో ఎటువంటి దుష్టపీడలు, దుష్టశక్తుల ప్రభావం, నకారాత్మక శక్తుల ప్రభావం, నెగిటివ్ ఎనర్జీ ఇదంతా ఉంటే కనుక అదంతా కూడా దాని లోపలికి లాగేసుకుంది. కాబట్టి ఈ నీరు మీ ఇంటి బయట ప్రదేశంలో పారపోయండి. ఇంట్లోని షింకులో పోసుకోకూడదండి. ఒకవేళ వీలు కానివారు బయట వాష్ ఏరియాలో అయినా పోయండి. ఒకవేళ ఎవరికైనా ఇంటికి దూరంగా వెళ్లే వీలు కనుక ఉన్నట్లయితే ఇంటికి దూరంగా వెళ్లి ఏదైనా చెట్టు మొదట్లో పోసిరండి. పారే నీరు మీకు అందుబాటులో ఉంటే దాంట్లో పోసినా పర్వాలేదు. అంటే నెగటివ్ ఎనర్జీ అనేది దాంట్లోపలికి లాక్కోబడింది కాబట్టి మీ ఇంట్లో కనుక ఆ నీరు పోస్తే మళ్లీ ఆ నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లోనే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా బయట పారబోయటానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా కనుక మీరు చేశారంటే సకల శుభాలు కలుగుతాయి. మీ ఇంట్లో ఎటువంటి దుష్ట శక్తుల ప్రభావం ఉన్నా కానీ అదంతా కూడా తొలగిపోతుంది. అలాగే మీ జీవితంలో మునుపు మీరు చూడని సుఖ సంతోషాలను ఖచ్చితంగా ఇప్పటి నుండి మీరు చూస్తారు. కాబట్టి ఆర్థికంగా మీరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే, కొంతమందికి వ్యాపార సమస్యలు ఉంటాయి, మరికొంతమందికి ఉద్యోగ సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా డబ్బు ఎంత సంపాదించినా కానీ నిలువ ఉండలేకపోవటం, ఎంత కష్టపడ్డా కానీ డబ్బు ఆశించిన రీతిలో సంపాదించలేకపోవటం, ఈ విధంగా ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన సమస్యలు ఉంటాయి. ముఖ్యంగా ఓవరాల్గా చూస్తే మాత్రం చాలా మందికి డబ్బు సమస్యలే ఉంటాయి. అంటే ఆర్థికంగా వారు చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి వారి యొక్క జీవితంలో మార్పును కోరుకున్నవారు ఈ విధంగా మహాశివరాత్రి పర్వదినం రోజు రాత్రంతా కూడా కుంకుమ నీటిని మీ ఇంట్లో ఎవరూ తిరగని ప్రదేశంలో పెట్టి ఉదయాన్నే లేచిన తర్వాత ఆ నీటిని పారబోసిరండి. ఆ తర్వాత ఇంట్లోకి రాగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోండి, అంటే బయట కడుక్కుని రండి. ఆ తర్వాత చక్కగా స్నానం చేసేయండి. ఈ విధంగా చేసిన తర్వాత మీ ఇంట్లో ధూపం వేయటాన్ని అస్సలు మర్చిపోకండి. అంటే ఈ విధంగా నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోయింది కాబట్టి ధూపం వేస్తే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుంది. మీకు మీ కుటుంబ సభ్యులకి కూడా ఎంతో మనశ్శాంతి కలగటాన్ని మీరు గమనిస్తారు. కాబట్టి ఈ చిన్న పరిహారం చేయండి. Thularasi వారు మీ జీవితంలో చక్కటి మార్పునైతే మీరు చూస్తారు. కాబట్టి మహాశివరాత్రి పర్వదినం రోజు Thularasi వారు ఈ పరిహారాన్ని చేసినట్లయితే వారి జీవితంలో వారు ఆశించిన ఫలితాలను కూడా పొందుకుంటారు. చూసారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.